లోకంలో రెండు తిథులున్నాయి, అష్టమి, నవమి. ఇవి మామూలుగా పంచాంగకర్తలు చెప్పినటువంటి విధానంలో అన్నిటికీ మనం పక్కన పెట్టి మిగిలిన పనులన్నీ చేస్తూ ఉంటాం. కానీ ఈ రెండు కూడా విశిష్టమైనటువంటి పర్వదినాలుగా ధర్మ నిర్ణయ శాస్త్రాలన్నిట్లోనూ కూడా చెప్పబడ్డాయి. ఎలాగా అంటే శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి అష్టమి తిథి నాడు అవతరించాడు, శ్రీరామచంద్రుడు నవమి తిథిని ఎన్నుకొన్నాడు. ఇలా రెండు కూడా భగవంతుని యొక్క అవతారాలలో విభవ అవతారాలు, అంటే తమ వైభవాన్ని చెప్పేటువంటి పరిపూర్ణ మానవ అవతారాలుగా ఉన్నటువంటి రామకృష్ణ అవతారాలు రెండింటికి కూడా ఈ నవమి అష్టమి తిథులు ఎన్నుకొనబడ్డం అనేది చూస్తే చాలా విచిత్రంగా కనిపిస్తుంది. కృష్ణ అష్టమి ఈ తిథి శ్రీకృష్ణుని యొక్క జయంతి అని ఒక మాట అంటారు. అష్టమి రోహిణీయుక్త జయంతీతి ప్రకీర్త్యతే అని దీనికి జయంతి అంటే ఏమిటో ఒక చక్కటి అర్థాన్ని చెప్పారు. అది తిథి, మాసం, ముఖ్యంగా నక్షత్రం, ఇవి కలిసినప్పుడు వచ్చేటువంటి ఉత్సవానికి జయంతి అని పేరు. అందులోనూ అష్టమి తిథి, రోహిణి నక్షత్రం, ఇవి రెండు గనక కలిసి వస్తే దానికి జయంతి అని పేరు. ఆ జయంతి సార్థకమై తన్ను తాను చరితార్థము చేసుకున్నటువంటి రోజు శ్రీకృష్ణ పరమాత్మ ఈ లోకంలో అవతరించినటువంటి రోజు కాబట్టి దీనికి మాత్రమే శ్రీకృష్ణ జయంతి అనేటువంటి ఆ పదం పరిపూర్ణంగా సరిపోతుంది అర్థం. మరి మిగిలిన పుట్టిన రోజుల్ని మనం జయంతి అనమా అంటే అంటాం, పుట్టినరోజు అనేటువంటి అర్థంలో ఆ పదాన్ని వాడుతూ ఉంటాం. కానీ కానీ జయంతి అనే పదానికి నిర్వచనం చెప్పడం అంటూ వస్తే మాత్రం అది శ్రీకృష్ణాష్టమికే నూటికి నూరు పాళ్ళు సరిపోతుంది అని మన శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి. ఈ అష్టమి నవముల్ని ఒక పండుగ దినాలుగా మన ఆగమ శాస్త్రాలన్నీ కూడా చెప్పాయి. ఈ రెండు కూడా చాలా గొప్ప పండుగలు అనేటువంటిది. మనకి అన్ని తిథులకి ఒక్కొక్క రకమైనటువంటి పండగ అందరికీ తెలిసినవే, జగత్ ప్రసిద్ధాలే అన్నీ కూడా. అందులో అష్టమి నవములు చాలా గొప్ప పండుగలు అని ఆగమ శాస్త్రాలు నిర్ణయించాయి. ఆగమ శాస్త్రం ఆలయము, అందులో ఉండే భగవత్తత్వము, ఆ మూర్తి, అక్కడ జరిగే ఉత్సవాలు, అక్కడ జరగవలసినటువంటి పద్ధతులు, వీటన్నిటినీ కూడా నిర్ణయించి చెప్పేటువంటి శాస్త్రం కదా. అందులో పాంచరాత్ర ఆగమము అనేటువంటి ఆగమంలో ముఖ్యంగా ఈ పండగల వైశిష్ట్యాన్ని గురించి చాలా చక్కగా మనకి వివరించి చెప్పారు. ఏమిటి అని అంటే ఆగమ శాస్త్రం ప్రకారము మనకి మన దేశంలో దక్షిణాది రాష్ట్రాలన్నీ కూడా పుట్టినరోజుకి నక్షత్రాన్ని ప్రధానంగా చూసుకుంటాయి. అవి సౌరమానాన్ని పాటిస్తాయి. అంటే సూర్యుని యొక్క గమనాన్ని బట్టి అవి ఆ పంచాంగాన్ని లెక్క పెట్టడము అనేటువంటిది జరుగుతుంది. నక్షత్రాన్ని ముఖ్యంగా తీసుకుని ఆ పుట్టినరోజు చేయడం అనేది జరుగుతుంది. అందుకే అటువైపు అంతా ఇవాళ పుట్టినరోజు అనడానికి పవిత్రమైనటువంటి నక్షత్రము గల రోజు అనే అర్థంలో తిరు నక్షత్రము అని అంటారు. అలా కాకుండా మిగిలినటువంటి కార్యక్రమాలకి తిథులని ముఖ్యంగా చూస్తారు అన్నమాట. మనం ఇక్కడ చాంద్రమానాన్ని ముఖ్యంగా తీసుకుంటాం. చంద్రుని యొక్క గమనాన్ని బట్టి చంద్రుడు ఏ నక్షత్రంతో చేరితే ఆ మాసాన్ని మనం నిర్ణయిస్తూ ఉంటాం. అక్కడ సూర్యుడు ఏ రాశిలో చేరితే ఆ రాశి ఆ నామంతో వాళ్ళు పరిగణిస్తూ ఉంటారు అని. ఇది ప్రధానంగా తీసుకొని ఈ కృష్ణాష్టమిని కొందరు ఇవాళ చేసుకుంటారు, కొందరు మరుసటి నెలలో తొమ్మిదో తారీఖున వస్తుంది కృష్ణాష్టమి అని. అంటే నక్షత్ర ప్రధానంగా చేసుకుని ఏ రోజునైతే అష్టమి తిథితో పాటు రోహిణి అనేటువంటి నక్షత్రం కూడా ఉంటుందో, అది సింహమాసం అవుతుందో, అలాంటి రోజున చేసేటువంటిది శ్రీకృష్ణాష్టమి అని ఆ సిద్ధాంతం ప్రకారం నడవడం వల్ల ఆ పాంచరాత్రాగమ ఆలయాలు అన్నీ కూడా ఆ సిద్ధాంతాన్ని అనుసరించి వెడుతూ ఉండడం వల్ల ఆ కృష్ణాష్టమి మళ్ళీ నెలలో వస్తుంది. ఇది కేవలం తిథి ప్రధానంగా చేసుకోవడం వల్ల అష్టమి తిథి కృష్ణాష్టమి శ్రావణ మాసము అనేటువంటి సిద్ధాంతంతో ఇవాళ ఈ కృష్ణాష్టమి చేసుకోవడం జరుగుతుంది. సరే, సిద్ధాంతాలు ఏవైనా కృష్ణుడు ఆ నామాన్ని తలుచుకుంటేనే ఒక ఆనంద తత్వం మన మనసుల్లో మన కళ్ళ ముందు కూడా కదలాడుతుంది, మన మనస్సుని కర్షతి ఆకర్షించేస్తుంది. అలాంటి సుందరమైనటువంటి అద్భుతమైనటువంటి రూపానికే కృష్ణ అనేటువంటి నామము అని చెప్పి కృషి భూవాచక శబ్ద నస్తు నిర్వృతి వాచక అని ఆ ఆనందప్రదుడైనటువంటి పరమాత్మని చెప్పేటువంటి నామంగా ఈ కృష్ణ నామాన్ని మనకి పెద్దలందరూ కూడా అందంగా.